హైలైట్ ఇది. రేపు రాబోయే రోజుల్లో ఏ నాయకుడు కానీ ఏ కార్యకర్త కానీ నాకు టెన్షన్ ఉంది, టైం లేదు, స్ట్రెస్లో ఉన్నానని చెప్పకూడదు. సరేనా? ఓకే ఓకే అంటే చేలు పైకెత్తండి. శబాష్. మంచి మధ్యాహ్నం లంచ్ టైం అయినా కూడా మీరు ఎనర్జీ లెవెల్ చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తా ఉంది. కొండనైనా బద్దలు చేసే శక్తి నా తెలుగు కుటుంబానికి ఉంది. శబాష్, thank you.
మన రాష్ట్రంలో వ్యాపారాలు బాగుండాలన్నా, కొత్తగా కంపెనీలు రావాలన్నా, మన పిల్లవాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావాలన్నా మౌలిక సదుపాయాలు చాలా బాగుండాలి. మరి ఇప్పుడు జరగబోయే తీర్మానం మౌలిక సదుపాయాల కల్పనతో మారబోతా ఉన్న రాష్ట్ర ముఖ చిత్రం గురించి పలాస శాసనసభ్యురాలు శ్రీమతి గౌతు శిరీష గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువాడు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ముందుకు తీసుకెళ్తున్న chandrababu naidu గారికి, ఇతర పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కడప గడ్డ మీద జరుగుతున్న ఈ మహానాడులో మాట్లాడే అవకాశం నాకు ఇచ్చిన పెద్దలు chandrababu naidu గారికి, యువ నాయకులు నారా లోకేష్ గారికి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గారికి, ఇతర పెద్దలకి కూడా పేరు పేరున నా ధన్యవాదం తెలుపుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై మహానాడు.
ధన్యవాదాలు అక్క. ఇప్పుడు రహదారులు, పోర్ట్లు, ఎయిర్పోర్ట్ల అభివృద్ధి మీద మాట్లాడాల్సిందిగా పత్తిపాడు ఎమ్మెల్యే, మాజీ ఐఏఎస్, పిఏఎస్ మెంబర్ అయినటువంటి శ్రీ రామాంజనేయులు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు మహానాడు కార్యక్రమానికి హాజరైనటువంటి అతిరథ మహారథులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనకు వచ్చే 30 సంవత్సరాల్లో ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగాలో, ఆ అభివృద్ధికి కావలసినటువంటి వివిధ రంగాల్లో ఎలాంటి మార్పులు కావాలో, వాటికి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎలా అందించాలో ముందుగానే పసిగట్టి వాటి ఆచరణకు నడుము బిగించి ఆరు నిశలు మన కోసం కష్టపడుతున్న జాతీయ అధ్యక్షులు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి, అదేవిధంగా ఆయన అడుగు వేస్తే యువగళం, ఆయన అడుగు వేస్తే యువగళం, ఆలోచిస్తే సాంకేతిక విప్లవం, చెయ్యి కదిపితే 10 మందికి ఆర్థిక సహాయం, అదే కన్నెర్ర చేస్తే శత్రువుల గుండెల్లో దడ దడ దడ. ఆయనే మన యువ కిషోరం, భావితరానికి మనల్ని నడిపించే నాయకులు లోకేష్ గారికి, ఈరోజు ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి పెద్దలకు, మా కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు నాకు ఇచ్చినటువంటి సబ్జెక్ట్ అతి ముఖ్యమైనది. మనమందరూ ఆలోచించాల్సింది, మనం మన కుటుంబం ఏ రకంగా chandrababu naidu గారి నాయకత్వంలో అభివృద్ధి చెందాలో ఆయన విజన్ను ఒక్కసారి మనం చూడాలి. ఆయన విజన్ ఒక్కసారి మనం చూస్తే ఈరోజు మన తలసరి ఆదాయం 2,68,000 మాత్రమే. దాన్ని 36 లక్షలకు తీసుకెళ్లేటటువంటి 2047 విజన్లో chandrababu naidu గారి ఆశయాన్ని మనం ఒక్కసారి ఆలోచించాలి. అదేవిధంగా ఈరోజు మన అక్షరాస్యత శాతం 70%, దాన్ని 100%, 100కి 100% చదువుకునేటటువంటి వాళ్ళు మన రాష్ట్రంలో ఉంటారు ఆ టయానికి. అదేవిధంగా మనం ఈరోజు ఆడపిల్లలు ఉద్యోగ అవకాశాల్లో ఈరోజు 47% ఉంటే 87%కి తీసుకెళ్ళి కుటుంబంలో ఆడ మగ ఇద్దరు కలిసి పనిచేసి ఏదైతే కుటుంబానికి 36 లక్షల రూపాయలు తలసరి ఆదాయం ఉండాలో ఆ రకమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఆయన తీసుకున్నటువంటి డాక్యుమెంట్ ప్రకారం మన రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు మెరుగుపడాలన్నా, ప్రతి ఇంటిలో ఒక ఎంటర్ప్రెన్యూర్ కావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, మనం అభివృద్ధి చెందాలన్నా మనకు కావలసినవి మౌలిక వసతులు. మౌలిక వసతులు అంటే రహదారులు, రైల్వే జోన్లు, విమానాశ్రయాలు, ఓడరేవులు, పక్కా ఇళ్ళు, గ్రామాలతో మొదలుకొని పట్టణాల వరకు కావలసినటువంటి కనీస వసతులైనటువంటి త్రాగునీరు, అదేవిధంగా వ్యవసాయానికి సాగునీరు, అదే మౌలిక వసతుల కల్పనలో మనం సాధించుకోవాల్సినటువంటి మౌలిక వసతుల గురించి మనం ఈరోజు ఆలోచించుకోవాలి. నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, నా 35 సంవత్సరాల పరిపాలన అనుభవంలో chandrababu naidu గారితో చాలా దగ్గరగా పనిచేశాను. 4 సంవత్సరాలు లోకేష్ బాబు గారి కింద ఒక పంచాయతీరాజ్ శాఖ కమిషనర్గా పనిచేశాను. వారి యొక్క మనస్తత్వం, వారి యొక్క విజన్ నాకు బాగా తెలుసు. అందుకోసమే ఈరోజు మనకు కోటీశ్వరులు చేసేటటువంటి ఒక ప్రణాళికలో భాగంగా ఈ మౌలిక సదుపాయాల కల్పనకు శ్రీకారం చుట్టినటువంటి ఈ తీర్మానానికి మద్దతు తెలిపేటటువంటి అవకాశం నాకు కల్పించినటువంటి పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తూ, ఈ దేశంలో కాకుండా ప్రపంచంలో ఎక్కడైనా మౌలిక వసతులతో అభివృద్ధి చెందిన దేశాలు ఏమైనా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. మనము ఆసియా ఖండంలోనే అతి గొప్పగా చెప్పుకుంటున్నటువంటి సింగపూర్ దేశంలో 70 సంవత్సరాల క్రితం అది ఒక గౌరవ మత్స్యకారు గ్రామం. తాగడానికి నీరు కూడా లేదు, కనీసం భూమి లేదు. అలాంటి సింగపూర్ వాళ్ళకున్నటువంటి ఒక్క చిన్న సముద్రం పక్కన ఒక్క ఓడరేవు నిర్మించుకొని ఈరోజు 65 లక్షల రూపాయలు తలసరి ఆదాయాన్ని పొందారు. రెండవది దుబాయ్, ఎడారి ప్రాంతం, తాగడానికి నీళ్లు కూడా లేవు. ఒక విమానాశ్రయాన్ని నిర్మించుకొని 45 లక్షల రూపాయలు తలసరి ఆదాయాన్ని తీసుకొచ్చారు. రెండవ ప్రపంచ యుద్ధంలో